KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా అదోని డివిజన్ పెద్దతుంబలం గ్రామంలో ఈరన్న కూతురు ఆనందమ్మ అంగన్వాడీ మూడో సెంటర్లో ఆయా పోస్టుకు దరఖాస్తు ఇవ్వడం జరిగిందని ఆమె చెప్పారు. అయితే ఆమెకు చెందిన మహిళ గుల్జార్ బాను పెద్దతుంబలంలో ఆయా పోస్టు ఎలా ఇచ్చారని బాధితురాలు వాపోయింది. అయితే నేను దరఖాస్తు చేసుకున్న ఫారంను రద్దు చేసి అదోనిలో నివాసం ఉన్న మహిళ గుల్జార్ బాను ఉద్యోగం ఎలా ఇస్తారని ఆమె చెప్పారు. ఈ విషయంపై అదోని సబ్ కలెక్టర్కు స్పందనలో అర్జీ ఇవ్వడం జరిగిందని చెప్పారు. అదోని సబ్ కలెక్టర్ స్పందించి ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త రిజర్వేషన్ ప్రక్రియ ఇవ్వాలని బాధితురాలు ఆనందమ్మ ఆరోపించారు. అలాగే అదోని సబ్ కలెక్టర్ నిజాలు విచారించి మాకు న్యాయం చేయాలని ఆనందమ్మ వేడుకున్నారు.
ఎవరికి అప్లై చేసినారు మీరు?
పెద్ద తుమ్మల మూడో సెంటరు వర్కర్గా సార్. ఇది వేరే ఊరు గ్రామాలకు ఇచ్చినారు. మా పెద్ద తుమ్మల గ్రామాలకు ఇవ్వకున్నట్లు పెద్ద ఆదోని గ్రామస్తులకి ఇచ్చినారు ఆ పోస్టు. అది మా గ్రామస్తులకే వేయాలని మేము కోరుతున్నాం సార్.
ఎవరికి అప్లై చేసినారు పోస్ట్ అది?
మా అమ్మాయికి అడిగినాం సార్.
ఏం పేరు ఆ పాప పేరు?
మా మా అమ్మాయి ఆనందం సార్. ఆనందంకి ఇవ్వలేదు, వేరే ఊరు వాళ్ళకి ఇచ్చినారు సార్. కానీ
మీ పాప ఇదే ఊర్లో ఉంటుందా, వేరే ఊర్లో ఉందా?
ఇదే పెద్ద తుమ్మల గ్రామంలోనే ఉంటుంది సార్ మా పాప.
మ్యారేజ్ అయిందా పాప? మ్యారేజ్ కాలేదా?
మ్యారేజ్ అయింది సార్, ఇదే ఊర్లో ఉంది.
మ్యారేజ్ ఇదే ఊర్లో ఉంటుంది. సరే, మీరు అప్లై కలెక్టర్కి ఏమైనా పోయినా స్పందించి కలెక్టర్ న్యాయం జరగ
ఇది కలెక్టర్ కూడా అర్జీ ఇచ్చినాము, సబ్ కలెక్టర్కి ఇచ్చినాము. అది ఇంతవరకు మాకు ఏం సమాచారం చెప్పలేదు. మేము అట్లే ఊరుకున్నాము. ఈఆర్ఓ కూడా నైట్ సర్టిఫికేట్ ఇచ్చినాడు, ఆయన అడిగినాము. నైట్ సర్టిఫికేట్ కూడా అడిగితే నేను కొత్తగా వచ్చినప్పుడు ఇచ్చినాను, ఇప్పుడు ఈ సర్టిఫికేట్ నైట్ సర్టిఫికేట్ రద్దు చేస్తానని అప్లికేషన్ కూడా రాసి రద్దు చేసినాడు సార్.
అది చేసినాడు. ఈ విషయంలో మీరు ఏమన్నా పీడీ దగ్గర పోయి అడిగారా?
వీటి దగ్గరే మాట్లాడలేదు. ఎంక్వైరీ వచ్చింది సబ్ కలెక్టర్కి ఇచ్చిన తర్వాత ఆయమ్మ వచ్చి ఏమో ఎంక్వైరీ రాసుకుంది పోయింది. ఆయమ్మ కూడా మాకేమో ఇంతవరకు ఏం మాట చెప్పలేదు,
మార్చట్లేదు, న్యాయం జరగలేదు.
న్యాయం జరగలేదు.
మీరు ఏ విధంగా న్యాయం కావాలనుకుంటున్నారు ఈ విషయంలో?
ఇది మా పెద్దమ్మ గ్రామస్తులు స్థానికంగా ఉన్న వాళ్ళకే ఇవ్వాలా, మా ఎస్సీ కాలనీనా అని మా మా అమ్మాయికి ఇవ్వాలని కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు ఈరణ్ సార్.
అను ఏమ్మా మీ ఇప్పుడు మీరేమ్మా చెప్పండి.
ఇంతవరకు అయితే ఇది మాకే రావాలని మేము పోరాడినాం సార్. మాకైతే రాలేదు. ఎందుకని మేము కూడా ఇలానే ఉండిపోయి ఉండిపోయాం సార్. మేము మేమేమన్నా ఇది తక్కువ జాతి కులం అని ఇవ్వలేదో ఏమో మరి సార్, ఇది అయితే మాకు తెలియలేదు. కాకపోతే అది మాకే చెందాలని మేము అడుగుతున్నాం. ప్రభుత్వం కూడా దీనికి స్పందించాలని మేము కోరుతున్నాం. న్యాయం కావాలని మేము కూడా వాళ్ళని సలహా అడుగుతున్నాం.